బీసీ బిల్లు సాధన కోసం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద 72 గంటలు నిరవధిక నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు తెలంగాణ జాగృతి నాయకులు తెలిపారు. తెలంగాణ జాగృతి యునైటెడ్ ఫూలే ఫ్రంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 4 నుండి 7వ తేదీ వరకు జరగనున్న ఈ నిరాహార దీక్ష కార్యక్రమానికి బీసీలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. శనివారం మధ్యాహ్నం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాగృతి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్ పెద్దాపురం కుమారస్వామి, జాగృతి జిల్లా అధ్యక్షులు పెంట రాజేష్ మాట్లాడుతూ రిజర్వేషన్ల పేరిట రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీలను మభ్యపెడుతూ మోసం చేసే కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. అధికారంలోకి వస్తే 100 రోజుల్లో బీసీ డిక్లరేషన్ను అమలు పరుస్తామని చెప్పి వంచనకు గురి చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్డినెన్స్ పేరిట కాలయాపన చేస్తూ బీసీలకు అన్యాయం చేసే విధానాలకు పాల్పడుతున్నాడని విమర్శించారు. బీసీలలో 10% ముస్లింలు ఉన్నందున రిజర్వేషన్ బిల్లు పెండింగ్లో పడుతుందని బీజేపీ నాయకులు వ్యాఖ్యానిస్తుండడం వారి మోసపూరిత విధానాలకు నిదర్శనమని సూచించారు. 42% రిజర్వేషన్లను సాధిస్తేనే బీసీల అభ్యున్నతి సాధ్యమవుతుందని భావించిన తెలంగాణ జాగృతి 72 బీసీ కులాలతో యునైటెడ్ పూలే ఫ్రంట్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో బీసీ బిల్లు సాధన కోసం కూడా జాగృతి యూపీఎఫ్ రాజీలేని పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పుకొచ్చారు. బీసీ బిల్లు సాధన పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే అఖిలపక్ష కమిటీని ఢిల్లీకి తీసుకువెళ్లాలని డిమాండ్ చేశారు. లేని యెడల మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి బీసీలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 4, 5, 6 తారీఖుల్లో 72 గంటల పాటు ఒక నిరవధిక నిరాహార దీక్షను తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, మా అందరి అభిమాన నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్క్ వేదికగా బీసీలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 42% బిల్లు ఇస్తానని మాట ఇచ్చి కేంద్రానికి పంపిందో ఆ కేంద్రాన్ని ఆ బిల్లును ఆమోదంకి మద్దతుగా ఆ వెంటనే ఆ బిల్లు ఆమోదం పొందే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మరో మార్గంగా కూడా గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ అయినా కూడా అమలయ్యే విధంగా ఈ బిల్లు సాధన ద్వారానే రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు బీసీలకు రావాలని, తద్వారా బీసీ వర్గం తప్పకుండా ఎంతో అంతో లాభపడుతుందని ఒక కృత నిశ్చయంతో మన తెలంగాణ జాగృతి గత తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమం కోసం పోరాటం చేసిందో అదే స్ఫూర్తితోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కుల సంఘాలను, అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు మళ్ళీ 72 గంటల దీక్షకు పూనుకోవడం జరిగింది. ఏదైతే పెద్దపల్లి జిల్లా అంటేనే చైతన్యం కలిగిన జిల్లా, ఉద్యమాలకు పురిటిగడ్డ కాబట్టి ఈ యొక్క బిల్లు కోసం చేస్తున్న నిరాహార దీక్షకు పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన బీసీ వర్గాలు, అన్ని కుల సంఘాలు, అంత నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, మేధావులందరూ కూడా ఈ యొక్క నిరాహార దీక్షకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతూ.
మరి గవర్నమెంట్, ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఆ కేంద్ర ప్రభుత్వం ఇద్దరు బీసీలను చెప్పుకుంటూ మోసం చేస్తుంది. ఈయనేమో బీజేపీ ఆయన అంటాడు 42%లో 10% ముస్లింలు ఉన్నారు, ఆ బిల్లు పాస్ కాదని. మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? కాంగ్రెస్ వాళ్ళే కదా బిల్లు తయారు చేసింది. ఇంతవరకు ఆ క్వశ్చన్కు ఆన్సర్ లేదు, ఏం లేదు. ఇక్కడనే ఆలోచించండి, ఈ రెండు పార్టీలు ఏకమై మన బీసీ మనుగడకు దెబ్బతీయడానికి ఆలోచిస్తుంది. ఆ రాష్ట్రపతి వారు కూడా బిల్లు పాస్ కాకపోతే అందులో ఏ డిఫాల్ట్ ఉందో ఈ డిఫాల్ట్ ద్వారా ఈ బిల్లును మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వానికి వెనుక పంపిస్తామని కూడా ఇంతవరకు చెప్పిన దాఖలాలు లేవు. బీజేపీలో బిల్లు అసెంబ్లీలో పెట్టినప్పుడు మద్దతు ఇచ్చారు. 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఎమ్మెల్యేకు ఆ బీసీలలో 10% ముస్లింలు ఉన్నారని తెలియదా? మీరు మోసం చేయడానికైనా మద్దతు ఇచ్చిర్రు. మరి అదే రోజు ఇలా 10% ముస్లింలు ఉన్నారు, మేము ఈ బిల్లుకు మద్దతు ఇవ్వమంటే కాంగ్రెసా మరి బీజేపీ ఈ బీసీల పక్షాన ఎవరు నిలబడతారో తెలుస్తుండే కదా. ఈ రకంగా ఇద్దరు మోసం చేస్తుర్రు. మళ్ళా రేవంత్ రెడ్డి గారు ఆ బిల్లును పక్కకు పెట్టి ఆర్డినెన్స్ అనే కొత్త నాటకం ఆడిండు. ఏమైంది అని కవితక్క రౌండ్ టేబుల్ సమావేశం పెట్టంగానే కోర్టు 30 తారీఖు లోపు, సెప్టెంబర్ 30 లోపు స్థానిక సంస్థ ఎలక్షన్లు పెట్టాలనగానే మళ్ళీ ఏం చేసిండు, ఒక క్యాబినెట్ పెట్టిండు. క్యాబినెట్ పెట్టి నేను ఆర్డినెన్స్ అన్నాడు. ఆర్డినెన్స్ అంటే అర్థం ఇమీడియట్లీ ఇంప్లిమెంట్ జరిగేది. మరి అది పెట్టి కూడా 15 నుంచి 20 రోజుల కాల వ్యవధి దాటింది. మరి దాని గురించి కూడా అడగలేదు. ఇదే రకంగా పక్క రాష్ట్రంలో తమిళనాడులో జరిగినప్పుడు కేంద్రం పైన ఫైట్ చేసి సుప్రీంకోర్టుకు పోయి నా బిల్లు ఏమైందని అడిగింది. అక్కడ కూడా 9 సంవత్సరాలు ఎలక్షన్లు ఆపి బీసీలకు కావాల్సిన రిజర్వేషన్ వచ్చినాకనే అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆ ఎలక్షన్లో పోవడం జరిగింది. ఇది మీకు తెలియదా? మీకు ఇదే విధంగా చెప్తున్న మా బీసీల పైన మీ రెండు పార్టీలకు చిత్తశుద్ధి లేదని చెప్పి నిరూపించడం ఇవే కదా ఉదాహరణలు. ఇంతవరకు ఇంకా ఆర్డినెన్స్ విషయానికి వస్తే మళ్ళీ ఏం చేస్తున్నావు నువ్వు? ఢిల్లీ పోవడానికి మా బీసీలను వాడుకోకయ్యా ముఖ్యమంత్రి గారు. నీ ఢిల్లీ ప్రయాణం గురించి మళ్ళీ ఏమంటున్నావు? మొన్ననేమో ఢిల్లీలోండి నేను ఖచ్చితంగా ఈరోజు 42% గురించే ప్రధానమంత్రి గారు కలుస్తున్నా, ప్రధానమంత్రి గారిని కలిసి ఏదైనా చెప్తా అన్నావు, అది చెప్పలేదు. ఇక్కడికి వచ్చి కేబినెట్ పెట్టి బీసీ బిల్లు మీద చేతులు ఎత్తేసినావు. మళ్ళా 3 రోజులు నేను ఢిల్లీకి పోతా అంటున్నావు. ఢిల్లీకి పోయి ఏం చేస్తావు? మేము ఇక్కడ అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, మీరు ఢిల్లీకి పోయేది ఉంటే ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న అఖిల పక్షాన్ని తీసుకొని పోతే బీసీల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందని నమ్ముతాం. కానీ
అనంతరం నిరాహార దీక్షకు సంబంధించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో నాయకులు బండారు శ్రీనివాస్, అంది సదానందం, హారిక, నిటూరి రాజు, హరీష్ గౌడ్, ప్రతాప్, సాయికృష్ణ, రాజేష్, మున్నా, భూమేష్, సృజన్, సాగర్, సన్నీ ఠాకూర్ తదితరులు పాల్గొన్నారు.